ఏడవ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ మాధురి గారు, అదేవిధంగా డివిజన్ అధ్యక్షులు సంపత్ గారు ఒక ఆధ్వర్యంలో భారత రాజ్యాంగం ఏదైతే స్థాపించి దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు అయిందో చేసినందుకు ఈరోజు ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమంలో ఫ్లోర్ లీడర్ వెంకట సత్యనారాయణ గారు, కార్పొరేటర్స్ నిర్మల్ కుమారి గారు, అమర్ గారు, తంగిరాల రామిరెడ్డి గారు, అదేవిధంగా తూర్పు నియోజకవర్గం సంబంధించిన డివిజన్ అధ్యక్షులు కానివ్వండి, అనుబంధ సంఘ అధ్యక్షులు కానివ్వండి, అదేవిధంగా రాష్ట్ర నగర ముఖ్య నాయకులు అందరు గారు ఈరోజు మహిళా నాయకులు అందరు గారు ఈరోజు అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పించి ఈరోజు మనం స్వేచ్ఛగా మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి చదువుకునే అవకాశం లభించిన న్యాయపరంగా కానివ్వండి, భారతదేశంలో అన్ని విధాలుగా ఈరోజు భారతదేశం ముందుకు వెళ్తుందంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిర్మా నిర్మించిన రాజ్యాంగం. రాజ్యాంగం అనుగుణంగా ఈరోజు ప్రతి ఒక్కరు గారు స్వేచ్ఛగా అన్ని విధాలుగా ముందుకెళ్తున్నారు. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతో దురదృష్టంగా భారత రాజ్యాంగం నడవట్ల, రెడ్ బుక్ రాజ్యాంగం ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తుంది. ఎవరైతే ప్రభుత్వం తరపున ఇచ్చిన హామీలు నెరవేర్ నెరవేర్చాలని చెప్పని ఎవరన్నా స్వేచ్ఛగా మాట్లాడినా, లేకపోతే సోషల్ మీడియా వేదికగా ఏదైనా పోస్టులు పెట్టినా వాళ్ళని అన్యాయంగా కేసుల్లో ఇరికించి దౌర్జన్యంగా జైల్లో వేసే పరిస్థితి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఎవరన్నా మాకు ఇది కావాలి అని చెప్పని అడిగితే దాన్ని వాళ్ళ మీద ఈరోజు కేసులు పెట్టి ఈరోజు పోలీస్ వ్యవస్థ అందరూ గారా జైల్లో వేసే విధంగా ఉంది. వీటినన్నిటిని గారా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అన్ని విధాలుగా ఈరోజు పోరాటం చేస్తున్నాం. ఏదైతే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వ్యతిరేకంగా, రెడ్ బుక్కి వ్యతిరేకంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ముందుకెళ్ళి, ఎందుకంటే అంబేద్కర్ గారు కోరుకున్నారు ప్రతి ఒక్కరి గారు చదువు లభించాలి, ప్రతి ఒక్కరికి గారు మంచి జరగాలి, ప్రతి ఒక్కరికి పథకాలు లభించాలి, ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలి, ఏదైతే కులాలకి వ్యతిరేకంగా అన్ని కులాలు సమానం అని చెప్పని చెప్పే విధంగా ఈరోజు ఆ రోజు అంబేద్కర్ గారు చేస్తాం జరిగింది. దానికి అనుగుణంగా గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పరిపాలనలో అలాంటి అంబేద్కర్ గారు ఏదైతే కోరుకున్నారో ఆయన ఆశయానికి అనుగుణంగా గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పరిపాలనలో ముందుకెళ్తాం జరిగింది. కానీ ఈరోజు మళ్ళీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏదైతే ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో లేకపోతే ఎవరైతే సామాన్యులు బతకాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఒక జీవన విధానం గారు ఇబ్బందికర పరిస్థితిలో ఇదే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం పరిపాలిస్తుంది. ఏదేమైనా అంబేద్కర్ గారు ఒక ఆశయాల్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్లే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అంబేద్కర్ గారు ఈరోజు పీడబ్ల్యూ గ్రౌండ్స్లో విజయవాడ నగరంలోనే ఎత్తైన అంబేద్కర్ గారి విగ్రహం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆధ్వర్యంలో స్థాపించడం జరిగింది. ఇవన్నీ గారు రాబోయే రోజుల్లో ఇంకా ముందుకు వెళ్తాం సందర్భం చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.